హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇది వచ్చేసి క్రిస్మస్ రోజు, అంటే నిన్న 25th రోజు వ్లాగ్ అనమాట. అండ్ అలాగే నిన్న మా పెద్ద ఆడపడుచు గారి వాళ్ళ అబ్బాయి బర్త్డే కూడా నిన్నండి, కార్తీక్ బర్త్డే అనమాట. మా హస్బెండ్ వాళ్ళ పెద్ద అక్క అవుతారు ఆవిడ. సో అందరినీ కూడా ఇంకా రెడ్ కలర్ డ్రెస్సెస్ వేసుకుని రమ్మన్నారు, అందుకే అందరూ కూడా రెడ్ కలర్ డ్రెస్సెస్లో అయితే ఉన్నారు. ఈ వ్లాగ్ అయితే మార్నింగే స్టార్ట్ చేశానండి. ఇక్కడ కార్తీక్ అయితే ఇప్పుడు నార్మల్గా స్నానం చేయించడానికి సరదాగా పిల్లలందరి చేత టబ్లో కూర్చోబెట్టి పోయించేలాగా ఇంకా యూనిఫామ్గా కలర్స్ అయితే వేసుకుని డ్రెస్ అయితే వేసుకుని రమ్మన్నారనమాట. అందుకనేసి అందరూ రెడ్ వేసుకున్నారు పిల్లలు. ఇంక ఇక్కడ నేనైతే ఒక పక్కన బిర్యానీ స్టార్ట్ చేశాను. బిర్యానీ పులావ్ ఏదో ఒకటి అనుకోండి, స్టార్ట్ చేసేసాను అనమాట. సో పెద్ద గిన్నె ఏం కనబడలేదు ఇంక అందరికీ సరిపడేలాగా, అందుకనేసి రెండిట్లో అయితే చేస్తున్నాను. ఇక్కడ నార్మల్గా ఫస్ట్ ఆయిల్ వేసేసుకుని దాంట్లో బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై అయితే చేసేస్తున్నానండి. ఇంకో పక్కన కూడా చిన్న కుక్కర్ లాంటిది అయితే పెట్టాను, అంటే మళ్ళీ అందరికీ సరిపోవాలి కదా అని చెప్పేసి. అత్తయ్య గారు వాళ్ళు అయితే ఇక్కడ మొత్తం ఉల్లిపాయలు పచ్చిమిర్చి బంగాళదుంపలు ఇవన్నీ కట్ చేసి ఉంచేసారనమాట. కూరలన్నీ వాళ్ళు కట్ చేసేసారు. ఇంకా చేయడం అయితే ప్రాసెస్ నేను చేస్తున్నాను. అయితే మార్నింగ్ స్టార్ట్ చేశానండి, నైట్ వరకు కూడా వస్తుంది. అంటే birthday party అయ్యే వరకు కూడా మొత్తం కూడా చూడండి, స్కిప్ చేయకుండా. చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది అయితే నాకు కామెంట్స్లో తెలియజేసేసేయండి. ఇంకో 4 రోజులు తిరిగేసరికి మనం అందరం కూడా 2025లో అయితే అడుగు పెడతామండి. ఈ 2024 వచ్చేసి నాకేంటో అస్సలు సూట్ అయినట్టుగా అనిపించలేదు. మరి మీకు ఎలా ఉంది అంటే కొంతమందికి లక్ కలిసి రావచ్చు, కొంతమందికి బ్యాడ్ లక్ కూడా కలిసి రావచ్చు, చెప్పలేము. మరి మీకు ఎలా ఉంది ఏంటనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ 4 డేస్ కంప్లీట్ అయిన తర్వాత 2025లోకి వెళ్తున్నాం కదా, అక్కడి నుంచి అందరికీ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో యాజ్ వెల్ యాజ్ మీరు కూడా నాకు అలాగే విష్ చేస్తారని అనుకుంటున్నా అండి. ఇక్కడ నేనేంటంటే ఒక మిస్టేక్ చేసేసానండి, ఇప్పటికే మీరు కనిపెట్టేసి ఉండొచ్చు. సో నేను బంగాళదుంపలు క్యారెట్ వేసేసాను, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను అనమాట. అంటే కార్తిక్ గడికి అటు పక్కన పిక్స్ అవి తీయడం, ఇక్కడ నార్మల్గా ఆయిల్ పెట్టడం బొట్టు పెట్టడం చేస్తారు కదండి, అలా అవి చేస్తున్నారనమాట. ఇంకా అటు ఇటు చూసే లోపు ఇవి వేయడం మర్చిపోయి బంగాళదుంపలు వేసేసాను ఇందులో. ఇంకా ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేసాను. సో ఇది కొంచెం పక్కకు తోసేసి ముక్కలు కొంచెం ఆయిల్ కూడా వేసి మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసాను. సో that పచ్చి స్మెల్ ఏమీ లేకుండా ఉంటుందని చెప్పేసి. యాక్చువల్గా మనం ఆనియన్స్ వేసేసి హాఫ్ ఫ్రై అయిన తర్వాత వేస్తాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, బట్ పర్వాలేదు, హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేయడం వల్ల ఇదైతే పచ్చివాసన ఏం రాలేదు.
ముందు ఫోటోకి ఇచ్చాను పోజు. రే విహారీ కూర్చో కూర్చో. ఇంకా ఇలా పెట్టు, ఇంకా ఇలా పెట్టండి, ఇంకా అందరూ ఇలా పెట్టండి. హాయ్ Happy birthday Karthik.
దీనికంటే better. 1, 2, 3. Many more happy returns of the day.
Happy birthday song పాడండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Surya. Happy birthday to you.
ఇప్పుడు కొట్టండి. 1
One. May God bless you, dear. May God bless you, dear Surya. Happy birthday to you.
1, 2,
3, 4,
అంతే.
ఇంకా అలాగా ఫుల్గా పిల్లలు కదా, 8 మంది పిల్లలు కదా, ఇంకా ఫుల్ గోల గోల అండి నిన్న. చక్కగా వాడికైతే హ్యాపీ బర్త్డే సాంగ్ పాడేసాము అందరం కలిసి. ఇంకా వాడేంటంటే ఇక్కడ ఈ కుంకుమ బొట్టు అవి పెట్టించుకొని అంటున్నాడు అనమాట. వదిన గారు వాళ్ళందరూ చేశారు, బట్ నాకు వీడియో తీయలేదు అక్కడ, నేను అక్కడ ఉండిపోయాను కదా పులావ్ దగ్గర. సో ఇక్కడైతే ఇంకా నేను కూడా ఇంకా బొట్టు పెట్టి నలుగురి పెడదామని చెప్పేసి వచ్చాను అనమాట. సో వాడు పెట్టించుకోవట్లేదు, అంటే వాడికి ఇవన్నీ కుంకుమ పెట్టడం నలుగురు పెట్టడం ఇంట్రెస్ట్ లేదనమాట. సో దానికే కొంచెం క్రాంకీగా ఉన్నాడు అక్కడ, అంతకన్నా ఏం లేదు. అండ్ ఇదైతే కార్తీక్ది 4th birthday అండి. అక్కడ కార్తీక్ని ఒళ్ళో కూర్చోపెట్టుకున్నది అయితే వాళ్ళ నాన్నగారు అనమాట. ఇంకా కార్తీక్ అయితే ఇక్కడ ఇంకా అక్షింతలు కూడా వేసేసి ఆశీర్వదించేశాను. ఇలా జరిగిందండి మార్నింగ్ అంతా కూడా. ఇక్కడ కార్తీక్ నెత్తమైన ఒకేసారి వాటర్ వేసారనమాట పిల్లలందరూ కలిసి. ఇంకా కార్తీక్ అయితే ఫుల్గా ఏడ్చేసాడు ఒకేసారి, వద్దు వాడికి ఇష్టం లేదంట తలపైన వేయడం, అందుకని ఏడ్చేసాడు. ఇంకా అత్తయ్య గారికి అయితే కోపం వచ్చేసింది. ఇక్కడ మ్యాట్ కూడా తడిసిపోయింది, ఏంటి గోల ఏంటి గోల అని కంగారు పడిపోయారు అనమాట. సో పిల్లలందరూ కలిసి అంత హడావిడి చేసేసారు. వీళ్ళు చేసిన కోపానికి ఇంకా అత్తయ్య గారికి ఆ కోపంలా వచ్చేసింది అనమాట. ఏంట్రా బాబు ఆపండి అనేసారు ఒకేసారి. ఇంకా అప్పుడు అందరూ కూడా మంచిగా సైలెంట్ అయ్యారండి పిల్లలు. తర్వాత ఇదిగోండి ఈ లోపు కార్తీక్ గడు వెళ్ళి స్నానం చేసేసి మంచిగా రెడీ అయ్యి వచ్చేసాడు. వీడి డ్రెస్ అయితే బర్త్డే డ్రెస్, ఇది బాగుంది కదా వాడికి. తర్వాత ఇంకేముంది, ఇంకా భోజనాలు చేసేయడమే అందరం కూర్చుని. ఇంకా తినేసిన తర్వాత మధ్యాహ్నం కొంచెం ఎడిటింగ్ వర్క్ ఇవన్నీ ఉన్నాయండి, చేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే కార్తీక్ గాడి బర్త్డేకి చిన్నగా ప్లాన్ చేశారు కేక్ కటింగ్ అయితే, అది కూడా మీతోటి షేర్ చేస్తాను. నేనైతే కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదండి, జస్ట్ గ్రేవీ లాగా కొంచెం ఉల్లిపాయలు టొమాటో వేసి చేశాను అనమాట. కర్రీ ఏం చేయలేదు, అది కూడా కొంచెం క్వాంటిటీ చేశాను. అండ్ ఇక్కడైతే పిల్లలందరూ కూడా హాయిగా పడుకుండిపోతున్నారండి. అత్తయ్య హాయిగా పడుకుని పోవడం అంటే అత్తయ్య గారు తిట్టి పడుకోవాల్సిందే, అందరూ లైన్గా పడుకోండి అంటే అందరూ పడుకున్నారనమాట. కాసేపు మళ్ళీ వెంట వెంటనే ఒక్కొక్కళ్ళు లేచి వెళ్ళిపోయారు. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ చిన్నగా తీసుకోవాల్సింది ఉంటే నేనైతే ఇక్కడ డీమార్ట్ దగ్గరికి అయితే వెళ్ళామండి.
సో ఇక్కడ మాకు కావాల్సినవి తీసుకోవడానికి మా ఆశ్రిత్ బాబు చూసారా ట్రాలీ ఎలా తోసేసుకుంటున్నాడో. ఇంకా పిల్లలు వస్తే చాలు అటు ఇటు పరిగెడతారు. పెద్ద ఎక్కువసేపు అయితే పట్టలేదు. ఇక్కడ మాకు ఆయిల్ తీసుకోవడానికి వచ్చాము యాక్చువల్గా మేము. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు కార్తీక్ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాము. వాళ్ళైతే ఈటన్ ప్లే దగ్గరికి వెళ్ళారండి. అంటే ఇక్కడ చిన్నగా కేక్ షాప్ ఉందండి ఈ ఈటన్ ప్లేలోనే కేక్ సెక్షన్ ఉంది. సో అక్కడైతే పింకిష్ థీమ్లో ఉందండి. లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు వీడియోస్ తీసినప్పుడు చూశాను. ఇంకా కార్తీక్ వాళ్ళైతే ఇక్కడ ప్లాన్ చేశారు మళ్ళీ ఇంట్లో డెకరేషన్. మార్నింగ్ చూశారు కదా హడావిడి, ఇంకా బాబోయ్ ఇంకా భరించలేము, బయట పెట్టేద్దాము పిల్లలు కావాలని చెప్పేసి. బయట అయితే పిల్లలు కూడా హ్యాపీగా ఆడుకుంటారు కదా కాసేపు అని చెప్పేసి. ఇదిగోండి పింక్ కేక్ కేఫ్ అనమాట ఇది. సో మొత్తం పింకిష్ థీమ్లో ఉంటుంది, చాలా బాగుంది. లాస్ట్ టైం కూడా నేను కొన్ని వీడియోస్ ఉన్నాయి నా దాంట్లో, సో ఇంకా అప్లోడ్ చేయలేదు. అంటే లాస్ట్ టైం ఒక చిన్న ప్రమోషనల్ వీడియో ఉండి ఇక్కడికి వచ్చాను అనమాట. చూపిస్తాను ఇప్పుడు. పింక్ చాలామంది వెళ్ళే ఉంటారులేండి రాజమండ్రిలో ఉన్న వాళ్ళైతే. రాజమండ్రిలో లేని వాళ్ళైనా ఇప్పటిదాకా వెళ్ళని వాళ్ళైనా ఐడియాగా ఉంటుందని చెప్తున్నాను. అక్కడ కేక్ కటింగ్ చేసుకోవడానికి బ్యాక్గ్రౌండ్ అది ఉందన్నమాట. సో బర్త్డే థీమ్ ఉంది. ఇదిగోండి చిన్నదిన గారు వాళ్ళైతే ఇక్కడ హాయ్ చెప్తున్నారు. సో ఇక్కడ క్రిస్మస్ కదండి నిన్న, ఇంకా ఫుల్గా క్రిస్మస్కి సంబంధించిన కేక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఆ థీమ్తో క్రిస్మస్ థీమ్తో కేక్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా నార్మల్వి కూడా కొన్ని ఉన్నాయి. ఇక్కడ వీళ్ళైతే మాత్రం రెడ్ వెల్వెట్ కేక్ ఉంటుంది అది తీసుకున్నారు. విహారీ గడు ఎందుకో ఏడుస్తున్నాడు. విహారీ అయితే మా చిన్నదిన గారు కొడుకు, అంటే మా హస్బెండ్ వాళ్ళ చిన్నక్క ఆవిడ వాళ్ళ అబ్బాయి అనమాట. ఫస్ట్ అయితే ఆ అమ్మాయిలు ఉన్నారు వాళ్ళిద్దరికి, ఇంకా తర్వాత వీళ్ళు పిల్లలు అబ్బాయిలు. నిన్న ఎవరో కామెంట్ పెట్టారండి, మీ హస్బెండ్ వాళ్ళు ఎంతమంది అని చెప్పేసి ఏదో కామెంట్ పెట్టారు. వాళ్ళైతే 3 మెంబర్స్ అండి, ఇద్దరు అక్కలు, తర్వాత మా హస్బెండ్ అనమాట. మొత్తం ముగ్గురు మా అత్తయ్య గారి పిల్లలు. పిల్లలు అయితే ఇక్కడ చూడండి ఎలా కూర్చున్నారు. మొత్తం హార్ట్ షేప్లో ఉన్నాయండి. చైర్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే ఇక్కడ ఏమైనా చిన్నగా సెలబ్రేషన్ చేసుకోవాలి, కేక్ కటింగ్ చేసుకోవాలి, మేము డెకరేషన్ చేసుకునే టైం లేదు, బట్ పిక్స్ కావాలి, ఏదైనా కొంచెం ఒక మంచి థీమ్లో ఉండాలి, ఎంజాయ్ చేసినట్టు ఉండాలి అనుకుంటే ఇక్కడ కేక్ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కేక్ ఒకటి తీసేసుకుని అదిగోండి బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కనిపిస్తుంది కదా, అక్కడైతే మీరు కేక్స్ అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. ఎవరికైనా ఐడియా ఉంటుంది అన్నట్టుగా చెప్పాను అంతే, తెలిసిన వాళ్ళైతే ఇగ్నోర్ చేసేసేయండి. ఇదిగోండి రెడ్ వెల్వెట్ ఫ్లేవర్తో అయితే తీసుకున్నారు, కార్తీక్ అని రాయించారనమాట. కేక్ అయితే బాగుందండి. ఇంకా పిల్లలు ఎలా అల్లరి చేశారు ఏంటి, వీడి కేక్ కటింగ్ ఎలా జరిగింది అంతా చూపిస్తున్నాను పదండి. అండ్ ఇక్కడైతే మాత్రం పింకిష్గా ఉంది కదండి, అందుకనేసి పిక్స్ తీస్తున్నా వీడియోస్ తీస్తున్నా మొత్తం పింక్ పింక్గా కనిపిస్తుంది అనమాట. అంటే అంత క్లారిటీ పిక్స్ విషయంలో మాత్రం క్లారిటీ ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే మొత్తం పింక్ థీమ్తో పింక్ లైట్స్తో ఉంటుందన్నమాట. అందుకనేసి పిక్స్ క్లారిటీ కావాలంటే అవ్వదు, కానీ మంచిగా ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం చేయొచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా వీడియోస్లో, ఇదే కలర్లో ఇదే థీమ్తో పింక్ థీమ్తో అయితే వస్తాయి అనమాట.
పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు, వాడు ఎప్పుడు కేక్ కట్ చేస్తాడా, ఎప్పుడు తింటామా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు అనమాట. ఇంకా వాడికి అంతే, వాడికి ఇది బర్త్డే చేయడం కన్నా కేక్ కట్ చేసేయండి అంటున్నాడు అనమాట ముందు. సో క్యాండిల్ అయితే పెట్టారు చూడండి, మంచిగా ఎంజాయ్ చేశాడు. పిల్లలు ఏముంది చెప్పండి, తినే తక్కువ, హడావిడి చేసేసేది ఎక్కువ, అందరికీ తెలిసిందే, అందరి పిల్లలు అంతే మ్యాక్సిమము. ఇంకా ఇక్కడ వన్ బై వన్ కార్తీక్ గడికి అయితే పెట్టి వాడిని అయితే ఆశీర్వదిస్తున్నారు. ఇంకోటి ఫస్ట్ అత్తయ్య గారు పెట్టారు. ఇంకా తర్వాత అయితే ఇగోండి వదిన గారు వాళ్ళు కూడా పెడుతున్నారనమాట. నేను నిన్న కొన్ని కామెంట్స్ చూశానండి. యాక్చువల్గా నాకు చాలా కొన్ని కొన్నిటికి చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని వీడియోస్కి, కొన్ని కొన్ని మధ్యలో చూసుకోమండి. సో చూసుకోకుండా వదిలేసేవి చాలా ఉంటాయి. నిన్న ఏదో నార్మల్గా క్యాజువల్గా చూస్తుంటే ఆ కామెంట్స్ అనేవి నేను చదివాను అనమాట. ఇక్కడ నిజంగా నాకు ఎంత కోపం వచ్చిందంటే చెప్పు తీసుకొట్టాలన్నంత కోపం వచ్చేసిందండి. ఇప్పుడు నేను ఈ కార్తీక్ బర్త్డే వీడియోలో అయితే షేర్ చేయదలుచుకోలేదు ఇక్కడ. సో నెక్స్ట్ వీడియోలో నేనైతే ఆ కామెంట్స్ అన్నీ కూడా మీకు స్క్రీన్ షాట్స్తో సహా పెట్టి చూపిస్తానండి, ఎలాంటివి పెడుతున్నారో వాళ్ళందరూ అని చెప్పేసి. నాకు ఎంత బాధ అనిపించిందో అసలు, అలా ఎవరు పెట్టరు అలాగా. వేరే వాళ్ళని తిట్టుకుంటే మనకి ఏమీ రాదండి. ఒకటైతే నేను చెప్దామనుకుంటున్నాను, బ్యాడ్ కామెంట్స్ చేసేవాళ్ళు ఈ వీడియో కొంతమంది అయినా చూస్తారు, వాళ్ళ కోసమైతే ఈ చిన్న విషయమైనా నేను చెప్తున్నాను అనమాట. ఎదుటి వాళ్ళని ఏదైనా ఒక మాట అనేటప్పుడు మననొచ్చి ఉత్తి పుణ్యాన ఎవరో దారిని పోయే దానే ఉన్నాడు అనుకోండి, మననొచ్చి ఉత్తినే తిడితే మనం ఊరుకుంటామా చెప్పండి? ఊరుకోం కదా, ఖచ్చితంగా రివర్స్ అవుతాము. ఏదో సామెత ఉన్నట్టు పదే పదే కొట్టగా కొట్టగా కర్ర కూడా పామే కాటేసిందంట. అలాగా మీరు ఎదుటి వాళ్ళని అని తిరిగి అనిపించుకోవడం దేనికి? నేనైతే అదే చెప్తున్నాను. చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెట్టేస్తారు, మళ్ళీ వెంటనే మమ్మల్ని ఏం అనకూడదు అన్న ఫీలింగ్తో ఉంటారనమాట. అలా ఉండొద్దు. ఇప్పుడు ఎదుటి వాళ్ళని మీరు తిడుతున్నారు, ఒక మాట అంటున్నారంటే ఎదుటి వాళ్ళ నుంచి ఎంత హార్ష్గా సమాధానం వచ్చినా మీరు అది తీసుకునేలాగా ఉండాలి. సో ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే స్క్రీన్ షాట్స్ అయితే పెట్టి మాట్లాడతానండి. ప్రజెంట్ అయితే ఇంకా మాట్లాడదలుచుకోలేదు. ఇక్కడ birthday party జరుగుతుంది కదా, దీని గురించి మాట్లాడదాము. అంటే నా వరకు ఏంటంటే నేను ఎవరి జోలికి వెళ్ళను, మొదటిసారి నేను అందరితోనూ బాగానే ఉంటాను. అదే నా జోలికి వస్తే మాత్రం నేను ఖచ్చితంగా గట్టిగానే సమాధానం చెప్తానండి ఎవరికైనా సరే. అదేంటి నీకు నువ్వు అలా చెప్పావు ఇలా మాట్లాడావు అంటే మరి మీరు అన్నదాన్ని బట్టే ఉంటుంది. ముందు ఎదుటి వాళ్ళు అనకపోతే నేను అనను కదా, అక్కడే పాయింట్ ఉంది కదా, ఎవరైనా సరే పడుండాలి అంటే కుదరదు కదా. సో ఇవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను, ఆ ఈడియట్స్ గురించి స్క్రీన్ షాట్స్ అవి రేపటి వీడియోలో అయితే మిస్ కాకుండా చూడండి. ఇక్కడ వదిన గారు అయితే ఇక్కడ రెడ్ వెల్వెట్ కేక్ని అయితే పీసెస్ చేసేసి ఇలాగా ప్లేట్స్లో అయితే పెట్టేస్తున్నారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క పీస్ అయితే షేర్ చేసేసారు. సో కేక్ టేస్ట్ అయితే బాగుంది. ఐస్ క్రీమ్ కేక్ అంటారు చూసారా, ఇంచుమించుగా అలా ఉంది.
ఐస్ క్రీమ్ కేకేనేమో, లేదంటే రెడ్ వెల్వెట్ నార్మల్ కేకో, బట్ నాకు మాత్రం టేస్ట్ బాగా అనిపించిందండి. మా శ్రీయాంశి పాప చూసారు, అసలు కేక్ తిన్నది శ్రీయాంశి పాప. అలాంటిది నిన్న చిన్న చిన్న పీస్ తిందనమాట ఇక్కడ. అంటే పిల్లలందరూ తిన్నారు కదా, అందుకనేసి అది కూడా తిన్నట్టుంది. ఇక్కడ నేను కూడా ఇంకా నా పీస్ని అయితే తింటున్నా. ఇక్కడ మా శ్రీయాంశి పాప చూసారా, పక్కన నాకు తెచ్చేసి పెట్టేసింది అనమాట. ఒక స్పూన్ అయితే నాకు తెచ్చి పెట్టింది. ఇంకా నువ్వు తినైతే అంటుంటే పరిగెడుతుందండి. దానికి ఇచ్చిన పీస్లో మళ్ళీ నాకు స్పూన్ పెట్టేసి కొంచెం తిందులండి. ఈట్ అండ్ ప్లేలో పిల్లలకి ప్లే ఏరియా కూడా ఉంటుందండి బయట. అంటే స్టార్టింగ్ 300 రూపీస్, 500, 1000 అలా పెట్టి మనం కాయిన్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడైతే కార్స్ అవి మాత్రం అలా కాదు, వీటికి స్పెషల్ రేట్స్ ఉంటాయి. మేమైతే వాటికి వెళ్ళలేదండి. అంటే మేము నార్మల్గా birthday పార్టీకని వచ్చాం, కేక్ కటింగ్ కాసేపు పిల్లలు స్పెండ్ చేస్తారని వచ్చామంతే. ఇక్కడ క్రిస్మస్ థీమ్ చూడండి ఎలా పెట్టారు ఈట్ అండ్ ప్లే దగ్గర. ఇంకా అందుకనేసి ప్లే ఏరియా దగ్గరికి వెళ్ళలేదు. కానీ పిల్లలు ఊరుకుంటారు చెప్పండి, అవి ఎక్కుతాము ఇవి చూస్తామని చెప్పేసి ఆ ఆట వస్తువుల దగ్గర ఉంటారు కదండి ఎవరైనా పిల్లలు. సో పిల్లలు ఫుల్గా హడావిడి చేశారనమాట. ఇక్కడ చిన్నగా పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాళ్ళు, ఒక జారుడు బల్ల అలా పెట్టారనమాట. సీసా ఒకటి అలా పెట్టారు. సో ఇక్కడ కాసేపు ఆడుకున్నారు. మా ఆశ్రిత్ బాబు ఏమో ఆ చీకట్లో మెట్టు ఉందనుకున్న అడిగేసేసి పడిపోయాడు అనమాట. సో ఇలా ఉంటాయి అల్లర్లు అయితే మాత్రం. ఇంతమంది పిల్లల్ని నార్మల్గా హ్యాండిల్ చేయాలంటే ఎంతమంది అయినా సరిపోరండి. ఎందుకంటే ఒకళ్ళు ఒక మూలకు పరిగెడతారు, ఒకళ్ళు ఒక మూలకు పరిగెడతారు. ఇంకా అందరినీ చూసుకోవాలి. ఇంకా బయట పిల్లలు కూడా చాలామంది ఉన్నారు కదా, వీళ్ళలో కలిసిపోతూ ఉంటారు. ఇంకా పిల్లల్ని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళామంటే వాళ్ళ మీద ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ పెట్టాలి. అందులో కొంచెం ఎక్కువ ఒక ఐదారుగురు పిల్లలు ఒక చోట కలిసారంటే ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయితే పెట్టాల్సి ఉంటుంది కదా. అండ్ తర్వాత అయితే మా శ్రీయాంశి పాప కాసేపు ఉయ్యాలు ఊగుతానని చెప్పేసి అడిగింది అనమాట. సరే అని చెప్పేసి దాన్ని అయితే ఉయ్యాలు ఊపుతున్నాను. పార్క్కి మా పిల్లలకి ఏంటంటే పార్క్కి డైలీ తీసుకెళ్ళినా సరే వెళ్తారండి, వాళ్ళకి అంత ఇష్టం అనమాట అక్కడ ఆడుకోవడం అన్నీ అని అన్నీ. బట్ మాకేంటంటే మా హస్బెండ్కి కుదరదు. నాకు రోజు పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొస్తూ ఉంటాను కదా, అలా రోజు కాకపోయినా ఒక 2 డేస్కి ఒకసారైనా పార్క్కి తీసుకెళ్ళి అలా డైరెక్ట్గా ఇంటికి వద్దాం అంటూ ఉంటాను. బట్ వెళ్తాము, బట్ తక్కువ. ఒక 10 డేస్కో అలా వీడియో పేరు చెప్పైనా సరే నేను తీసుకెళ్తూ ఉంటాను కదా, అప్పుడు ఫుల్గా ఆడుకుంటారనమాట. ఈలోపు అన్నయ్య గారు అయితే అక్కడ పిల్లల కోసం ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నారు. తర్వాత ఇంకా సమోసా అయితే తీసుకున్నారండి వదిన గారు వాళ్ళు. సమోసా అండ్ బజ్జీలు తీసుకున్నారు. ఇంకా అవి కూడా తిన్నాక మళ్ళీ పిల్లలు ఇక్కడైతే డ్యాన్స్లు వేస్తున్నారనమాట. ఓపెన్ ప్లేస్లోనే ఎక్కువగా ఉన్నామండి. ఇక్కడ నుంచి పార్క్కి వెళ్దాం అనుకున్నాము, బట్ ఇంకా వెళ్ళలేదండి. సో ఇక్కడే ఉన్నాయి కదా ఇవన్నీ, స్క్రీన్ పెట్టేసి ఇలా మంచిగా సాంగ్స్ వేశారు. అలాగే ఉయ్యాళ్ళు అవి కూడా ఉన్నాయి. ఇంకా కాసేపు అయితే ఒక 1-1.5 అవర్ ఇక్కడే స్పెండ్ చేసి వెళ్ళిపోవచ్చులే అన్నట్టుగా ఇంకా అక్కడికి వెళ్ళలేదు. వీళ్ళు కూడా ఫుల్గా డ్యాన్స్లు వేస్తున్నారు. ఈ పొట్టోడు చూడండి విహారీ గాడు ఎలా డ్యాన్స్ వేస్తున్నాడో. చిన్నదిన గారు వాళ్ళ బాబు వీడు. ఇంకా వీడికి ఫుల్ ఊపు వచ్చేసింది అనమాట ఆ పాటలన్నీ వినేసి. అంతేనండి ఈ వీడియో.